RR6NEWS కి స్వాగతం. కోవూరు మండల పరిధిలోని ఆర్కే పెట్రోల్ బంక్ వద్ద ఉన్న మినీ ఫంక్షన్ హాల్ నందు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా IT విభాగం కోఆర్డినేటర్ నక్కల శివకృష్ణ పాల్గొన్నారు. ముందుగా వీర జవాన్ల మృతికి సంతాపం తెలియజేస్తూ 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకు సభ్యత్వ నమోదు కార్డు కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీం శివన్న గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శివకృష్ణ మీడియాతో మాట్లాడారు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ప్రజలకు గాని జనసేన కార్యకర్తల నాయకులకు అనేక రకాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా అన్ని రకాలుగా మనకు లబ్ధి జరుగుతుందని ఆయన తెలిపారు. గతం కంటే ఇప్పుడు ఎక్కువ సభ్యత్వాలు నమోదు చేసిన ఘనత మనకు దక్కుతుందని నక్కల శివకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ IT విభాగం సభ్యులు దిలీప్, చైతన్య, కృష్ణ, కోడలూరి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు చెక్కు సూలంబాబు, వంశీ, రవీంద్ర, జన సైనికులు పాల్గొన్నారు.
దాడిలో మరణించినటువంటి మన భారతదేశ పౌరులకి, అదేవిధంగా మన భారతదేశ ప్రభుత్వం స్టార్ట్ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్లో మనం కొంతమంది జవాన్లను కోల్పోయాం. వీళ్ళందరికీ కూడా మనం ఒకసారి మన నివాళి అర్పించుకుంటూ 2 నిమిషాలు మౌనం పాటించి తర్వాత కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి నెల్లూరు జిల్లాలో మన ఏపీ టిడ్కో చైర్మన్ పెద్దలు వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు ఈ ఇయర్ మనము దాదాపుగా 36,000 సభ్యత్వాలను చేశాం. పోయిన సంవత్సరం
మామూలు వాయిస్ బిఎస్సి.